నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇవాళ ఎవరు అవునన్నా కాదన్నా, ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకుడికైనా ఖచ్చితంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పర్ఫార్మెన్స్ బట్టే ఎన్నికల్లో కానీ వాళ్ళ యొక్క చరిష్మా కానీ ఖచ్చితంగా ఇవాళ ఇంపాక్ట్ కనిపిస్తుంది. అంటే సోషల్ మీడియా ప్రభావం స్పష్టంగా జరుగుతున్నటువంటి రాజకీయాల మీద, మరోవైపు ప్రజల మీద, అంటే ప్రజల్ని ఇంపాక్ట్ చేయడంలో, ప్రజల్ని ప్రభావితం చేయడంలో చాలా కీలక భూమిక ఇవాళ సోషల్ మీడియా ప్లే చేస్తుంది ఖచ్చితంగా చెప్పాలి. 2014, 19 ఎన్నికలు తీసుకున్నా, మొన్నటి కొన్ని 2023 ఎన్నికలు తీసుకున్నా గణనీయంగా సోషల్ మీడియా పాత్ర ఖచ్చితంగా పెరుగుతోంది ఎన్నికలకి ఎన్నికలకి అని ఖచ్చితంగా చెప్పుకోవాలి. అంటే దాని ప్రభావం పెరుగుతోంది ఖచ్చితంగా కూడా సోషల్ మీడియా ద్వారా ఇంపాక్ట్ అవుతున్నటువంటి ప్రజల సంఖ్య పెరుగుతుంది. ఖచ్చితంగా ఇది ఒక కీలక పాత్ర పోషిస్తోంది ఎన్నికల్లో అని చెప్పుకోవాలి. అందుకని ఇవాళ అన్ని పార్టీలు, అన్ని నాయకులు సోషల్ మీడియా మీదనే ఆధారపడుతున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియా ఆధారితంగా పక్కన పార్టీ మీద బురద పోయటం, లేదంటే వాళ్ళ సొంత ఇమేజ్ పెంచుకోవడానికి కూడా సోషల్ మీడియాని ఒక కీలకమైనటువంటి ఆయుధంగా ఇవాళ వాడుతున్నటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో సోషల్ మీడియాలో Congress పార్టీ దూకుడు కొనసాగిస్తోందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇది జాతీయ స్థాయిలో, అంటే ఏదో తెలంగాణకు ఆంధ్రాకు పరిమితం కాలేదు, నేను మాట్లాడుతుంది కేవలం జాతీయ స్థాయి Congress గురించి మాత్రమే. ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి Congress పార్టీ, తెలంగాణ Congress మరీ ముఖ్యంగా ఎన్నికల ముందు ఒక రకంగా సోషల్ మీడియా స్ట్రాటజీ అవలంబించింది, ఎన్నికల తర్వాత సోషల్ మీడియాని కంప్లీట్గా పట్టించుకోవటం మానేసింది. దాని ప్రభావం మనం ఇప్పుడు మాట్లాడొద్దు, ఖచ్చితంగా భవిష్యత్ తరాల మీద, భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల మీద దాటి ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని బల్లగుద్ది మరీ చెప్పగలను. సో ఇట్లాంటి సందర్భాల్లో జాతీయ Congress అయితే మాత్రం దూకుడు మీద కొనసాగుతోంది. 2014, 19 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ సాధించినటువంటి విజయంలో ఖచ్చితంగా సామాజిక మాధ్యమాల పాత్ర కీలకంగా ఉందని చెప్పుకోవాలి. మరి ట్విట్టర్ కానీ, వాట్సాప్, ఫేస్బుక్ వంటి మాధ్యమాలను ఆ పార్టీ గరిష్టంగా ఉపయోగించుకొని లబ్ధి పొందినటువంటి మాట ఎవరు అవునన్నా కాదన్నా ఇది అంగీకరించాల్సినటువంటి వాస్తవం. ఇప్పుడు Congress కూడా సోషల్ మీడియాని వాడుకోవడంలో కొంత దూకుడు పెంచింది, ముందడుగు వేస్తుంది, పూర్తి స్థాయిలో వాడుకుంటుంది. అంటే ఆ పార్టీ పోస్టులకు యువత నుండి లైకులు, షేర్లు, కామెంట్లు పెద్ద సంఖ్యలో వస్తున్నాయి, విపరీతంగా ఫాలోయర్స్ పెరుగుతున్నాడు. అంటే ఒకప్పుడు సోషల్ మీడియాలో మోదీకి ఎంత క్రేజ్ ఉండేదో ఇప్పుడు దానిని Congress అగ్రనేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ సొంతం చేసుకున్నట్టుగా స్పష్టంగా ఇవాళ సోషల్ మీడియాని కొంత దాని అనలిటిక్స్ అబ్జర్వ్ చేస్తే చెప్పొచ్చు. అంటే బీజేపీకి విస్తృతమైనటువంటి మీడియా వ్యవస్థ ఉంది. దశాబ్ద కాలం నుండి ఆ పార్టీకి మౌలిక సదుపాయాల కల్పనపై పెద్ద ఎత్తున సొమ్ము పెట్టుబడి పెడుతోంది. మరి సోషల్ మీడియా శక్తి ఏమిటో తెలిసినటువంటి నరేంద్ర మోదీ దానిని గత కొన్ని సంవత్సరాలుగా సమర్థవంతంగా వాడుకుంటున్నారు. మరి 2014 సార్వత్రిక ఎన్నికల సమయంలో సామాజిక మాధ్యమాల ద్వారా బీజేపీ ఎంతో లబ్ధి పొందింది. మరి 2012 గుజరాత్ ఎన్నికల్లో కూడా సోషల్ మీడియాను మోదీ విస్తృతంగా ఉపయోగించుకున్నారు. ఇక 2009లో ట్విట్టర్లో చేరారు. అది యువతను ప్రభావితం చేస్తుందని ఆయనకు బాగా తెలుసని ఖచ్చితంగా రాజకీయ విశ్లేషకులు చాలామంది అభిప్రాయపడుతున్నటువంటి మాట.
కానీ ఇవాళకి కూడా సోషల్ మీడియా నమ్ముకునే బీజేపీ పార్టీ వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా తమ ప్రత్యర్థులను ఆట కట్టిస్తుందని కూడా ఖచ్చితంగా చెప్పాలి. మరి దాన్ని గ్రహించినటువంటి రాహుల్ గాంధీ ఖచ్చితంగా రాహుల్ గాంధీకి 2014లో సైతం ట్విట్టర్ ఖాతా లేదు, 2015లోనే ఆయన అందులో చేరారు. మరి 14 నుండే బీజేపీ సోషల్ మీడియాను సొంతం చేసుకుంటే Congress కుంభకర్ణులా నిద్రపోయిందని చాలామంది ఇవాళ పరిశోధనాత్మక జర్నలిస్టులు కూడా ఇవాళ స్వాతి చతుర్వేది లాంటి వాళ్ళు కూడా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ 2014 ఎన్నికల్లో ఎదురైనటువంటి పరాభవం నేపథ్యంలో సోషల్ మీడియా సత్తా ఏంటో Congress గుర్తించింది. ఆ వెంటనే రంగంలో దిగినటువంటి Congress పార్టీ దిద్దుబాటు చర్యలు కూడా చేపట్టింది. అయితే ఇప్పటికే సోషల్ మీడియాలో బీజేపీదే పై చేయని చెప్పక తప్పదు. గత నెలలో ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్లో 10.1 కోట్ల మంది ఫాలోయర్ అయ్యారు. రాహుల్ని ఫాలో అవుతున్నటువంటి వారి సంఖ్య కేవలం 2.6 కోట్లు మాత్రమే అని కూడా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి సందర్భం. సో ఇక ఇన్స్టాగ్రామ్ తీసుకుంటే అక్కడ మోడీకి 9.13 కోట్ల మంది ఉంటే రాహుల్కి 1 కోటి 7 లక్షల మంది ఫాలోయర్స్. అయితే యూట్యూబ్లో మాత్రం మోడీ 2.52 కోట్ల మంది ఫాలో అవుతుంటే రాహుల్కి 86 లక్షల మంది ఫాలో అవుతున్నారు. ఇక ఫేస్బుక్లో మోడీని 4.9 కోట్ల మంది ఫాలో అయితే రాహుల్ని 72 లక్షల మంది మాత్రమే ఫాలో అయ్యారు. అంటే Congress ఆ పార్టీ నాయకులతో పోలిస్తే బీజేపీ ప్రధాని మోదీకి కొంత ఫాలోయర్స్, సబ్స్క్రైబర్లు అధికంగా ఉన్నారు. అయితే సంఖ్యాపరంగా అంచనాలు వేయడం సరికాదని, లైకులు షేర్లు పరిగణలో తీసుకోవాలని ఇవాళ Congress పార్టీ సోషల్ మీడియా అట్లాగే డిజిటల్ వేదికల చైర్పర్సన్గా ఉన్నటువంటి సుప్రియా ప్రినాట్ కూడా అంటున్నటువంటి మాట. అంటే ఈ సంవత్సరం మార్చి 16 నుండి మే 30 వరకు సమాచారాన్ని కొంత అనలిటిక్స్ చూసి విశ్లేషిస్తే సోషల్ మీడియాలో Congress పార్టీ ఎలా పుంజుకుంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఈ నెలన్నర వ్యవధిలో యూట్యూబ్లో Congress కు 61.3 కోట్ల వ్యూస్ వస్తే బీజేపీకి 15 కోట్లు మాత్రమే వచ్చినటువంటి మాట. అంటే ఎక్స్లో కూడా Congress కు సగటున 2.5 థౌజండ్ నుంచి 3,000 లైక్స్ వస్తున్నటువంటి పరిస్థితి. బీజేపీకి వచ్చినటువంటి కేవలం 260 నుంచి 300 మాత్రమే అని కూడా చెప్పుకోవాలి. ఇక ఫేస్బుక్లో కూడా సగటు లైక్స్ విషయంలో బీజేపీ కంటే Congress బాగా ముందంజలో ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఇన్స్టాగ్రామ్ అయితే ఖచ్చితంగా చెప్పనక్కర్లేదు, ఎందుకంటే అందులో Congress 1.22 లక్షల లైక్స్ రాగా బీజేపీకి వచ్చినటువంటి కేవలం 22,945 మాత్రమే. అంటే సోషల్ మీడియా వ్యూహాన్ని మార్చేసినటువంటి Congress పార్టీ ప్రజా సమస్యలకు పెద్దపీట వేస్తూ దానికి ప్రాధాన్యత ఇవ్వటమే కొంత మొదలుపెట్టింది సోషల్ మీడియా వేదికల ద్వారా. ఫలితంగానే ఇవాళ లోక్సభలో దాన్ని కొంత ప్రాతినిధ్యం పెరుగుతూ వస్తోంది, దాని ప్రభావం పెరుగుతోంది. దేశ జనాభాలో 66% మంది 35 సంవత్సరాల లోపు వయసున్నటువంటి వాళ్ళే. ఈ వయసు వారంతా కేవలం వాట్సాప్, ఫేస్బుక్ పైనే కాకుండా వివిధ సామాజిక మాధ్యమాల వేదికలపైన కూడా ఇవాళ అత్యంత క్రియాశీలకంగా యూత్ ఫాలో అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు రాహుల్ చేపట్టినటువంటి భారత్ జోడో యాత్ర తర్వాత సోషల్ మీడియాలో Congress దశ తిరిగిందని చెప్పాలి. ఆ యాత్ర ప్రారంభానికి ముందు Congress తన సోషల్ మీడియా వ్యవస్థను ప్రక్షాళన చేసింది. మీడియా రంగంలో హేమాహేమీలు అందులో నియమించింది. యాత్ర సందర్భంగా 137 రాజకీయేతర గ్రూపులు Congress లో చేరాయి. 4.5 నెలల పాటు కొనసాగినటువంటి యాత్ర కారణంగా ఎక్స్ వేదిక కానీ, యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ Congress కు భారీగా ఫాలోయర్లు పెరిగినటువంటి పరిస్థితి. అంటే సోషల్ మీడియాలో Congress బృందం పెట్టే పోస్టులు, వ్యంగ్య చిత్రాలు, కొంత పక్కన పార్టీని విమర్శిస్తూ చేసినటువంటి ట్రోల్స్ యువతను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. Congress బృందం చేస్తున్నటువంటి లేకుంటే వాళ్ళకు వస్తున్నటువంటి వ్యూస్కి బీజేపీ చిత్తు చిత్తు అవుతున్నటువంటి పరిస్థితి. అంటే సాంప్రదాయ మీడియా మోదీకి కొమ్ము కాస్తుంటే బీజేపీ వ్యతిరేక, ప్రభుత్వ వ్యతిరేక ప్రచారానికి యూట్యూబ్ వేదికగా మారిందని చెప్పుకోవాలంటే వాస్తవాలు ఉన్నది ఉన్నట్టుగా చెప్పే ఒక స్వేచ్ఛ సోషల్ మీడియాకు ఉండటంతో ఖచ్చితంగా ఇవాళ ఇన్స్టాగ్రామ్ కానీ ఎక్స్ కానీ క్రియాశీలకంగా ఇవాళ Congress పార్టీకి వాట్సాప్లో కానీ బీజేపీకి చేరుకునేందుకు ప్రయత్నిస్తుంది. కానీ బీజేపీ విఫలయత్నం చెందుతోంది. Congress పార్టీ సోషల్ మీడియాలో దూకుడు కొనసాగుతుంది. సో ఈ సందర్భంలో చాలామంది ప్రజలకు అనుసంధానంగా సోషల్ మీడియా ఎందుకు మారుతోంది అంటే ఖచ్చితంగా వాళ్ళ అభిప్రాయాలు స్వేచ్ఛగా చెప్పుకోవచ్చు. మరోవైపు వాళ్ళకి కొంత ఏవైనా పోస్టు వాళ్ళకి దగ్గరగా ఉన్నా, వాళ్ళు కనుక బాధితులుగా ఉన్నా వాటిని కొంత ఖచ్చితంగా షేర్ చేసే ఒక అవకాశం, వాళ్ళు ఒక ప్రజల్ని భాగస్వాములు చేసే ఒక వేదిక సోషల్ మీడియా అని చెప్పుకోవాలి. అందుకని వాళ్ళ సోషల్ మీడియా అత్యంత క్రియాశీలకంగా రాజకీయాల్ని ప్రభావితం చేస్తుంది. అందుకని ఈ సోషల్ మీడియా పైన కూడా నియంత్రణ తీసుకొచ్చే దిశగా మోడీ ఒక కుయుక్తులు పన్నాడు, కుట్ర చేశారు. దాన్ని ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ, ఇండియా కూటమి తిప్పికొట్టడంతో తోక ముడిచారు నరేంద్ర మోదీ అని చెప్పాలి. సో మీరు కూడా సోషల్ మీడియాలో Congress పార్టీ జాతీయ స్థాయిలో పుంజుకుంటోంది అంటే దూకుడు ప్రదర్శిస్తోందని మీకు అనిపిస్తే, మరి ఇంకా ఏ రకంగా రానున్నటువంటి ఎన్నికలకి ఈ సోషల్ మీడియా వేదిక ద్వారా Congress పార్టీ పుంజుకుంటుందని మీరు భావిస్తే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.